మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Welcome to Magna T V. మన ముందున్నారు శ్రవణ్ కుమార్ గారు. ఆయన యునైటెడ్ ఇన్సూరెన్స్ కంపెనీలో రీజనల్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. అంతేకాదు, యువతను ఒక్క ఊపు ఊపినటువంటి డీజే టిల్లు సినిమా దర్శకులు విమల్ కృష్ణ గారు స్వయానా వాళ్ళ అబ్బాయి. ఈయనకి ఒక ప్రత్యేకమైన నేపథ్యం ఉంది. ఏమిటంటారా, కృష్ణ విజయ నిర్మల గారింట్లో ఈయన చాలా కాలం చిన్నప్పుడు పెరిగారు. ఈయనకి శ్రవణ్ గారికి కృష్ణ విజయ నిర్మల గారి కుటుంబానికి ఏమిటి అనుబంధం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే శ్రవణ్ గారు.
నమస్తే మహర్షి గారు.
<laughs> బాగున్నారా?
బాగున్నాను సార్.
ఇప్పుడు మీదేమో తెలంగాణలో ఉన్నటువంటి ఒక మానుకొండ, మాను మానుకోట మానుకోట కదా.
మా మానుకోట, మహబూబాబాద్, మానుకోట,
కృష్ణ గారు మద్రాసులో ఉండారు.
మద్రాస్.
అది ఎలా కుదిరింది మీ ఇద్దరికి? మీకు ఏమిటి ఎలా అసలు?
నేను ఎలా అంటే నేను హైదరాబాద్లో చదువుకునేవాడినండి చిన్నప్పుడు. సెవెంత్ పాస్ అయిన తర్వాత సినిమాల పిచ్చి విపరీతంగా ఉండేది. ఎయిత్లో జాయిన్ అయిన తర్వాత వివేకవర్ధినిలో జాయిన్ అయ్యాను. స్కూల్కి వెళ్లకుండా మార్నింగ్ షోకి వెళ్ళిపోయేవాడిని.
అప్పటికే ఇప్పుడు సెవెంటీస్కే.
అప్పటికి సెవెంటీ సెవెంటీస్కే విపరీతంగా మార్నింగ్ షోలు చూసేవాడిని, మ్యాట్నీలు. స్కూల్కి వెళ్ళేవాడిని కాదు. హాలిడేస్లో మా ఊరు వెళ్ళాను. అప్పుడు ఎన్టీ రామారావు అంటే విపరీతమైన భక్తి అనమాట. ఎప్పుడైనా వెళ్ళి ఎన్టీ రామారావు కలవాలి అన్న ఎత్తో నీ పేపర్ కటింగ్స్ అవి. అప్పుడు ఆ రోజుల్లో చిన్న పుస్తకాలు వచ్చాయి, అడ్రస్ పుస్తకాలు. అది దగ్గర పెట్టుకొని మానుకోట నుంచి మా బాబాయ్ జేబులో నుంచి ఇరవై ఒక్క రూపాయి తీసుకున్నాను.
ఇరవై ఒక్క రూపాయి అంటే ఆ రోజుల్లో ఎక్కువే కదా ఇరవై.
Twenty one rupees twenty one rupees seventy వన్లో ఇది తీసుకొని ఎవరికి చెప్పకుండా ట్రైన్ ఎక్కి ఖమ్మం వెళ్ళిపోయాను, బస్ ఎక్కి. ఖమ్మంలో మర్యాద రామన్న సినిమా చూశాను అప్పుడు.
పాతది పద్మనాభం గారు.
పాత శ్రీ శ్రీ మర్యాద రామన్న ఇంటర్వెల్ దాకా చూసి మద్రాస్ ఎక్స్ప్రెస్ ఎక్కేసాను. అప్పుడు టికెట్ ఏడు రూపాయలు, half ticket seven rupees.
రైలు.
Madras Express పడుకున్నాను. అప్పుడు రిజర్వేషన్లు ఇవేమి గొడవ లేదనమాట, చాలా ఫ్రీగా ఉండేది. ఎక్కి పడుకున్నాను. తెల్లవారి సెంట్రల్ స్టేషన్లో దిగాను. అప్పుడు భయం పుట్టింది, ఏం చేయాలి అర్థం కాలేదు. అప్పటికే నా దగ్గర ఏ బస్సు ఎటు వెళ్తుంది అవన్నీ పుస్తకంలో ఉండేవి అనమాట, క్షుణ్ణంగా తెలుసు ఎక్కడికి ఏ బస్సులు ఎటు వెళ్తుంది.
అంటే కొంచెం క్షుణ్ణంగా తెలుసు మీకు.
బయటకు వచ్చి టీ నగర్ వెళ్ళే బస్సు సెవెంటీన్ కాబట్టి అక్కడ వచ్చి సెవెంటీన్ బస్సు ఎక్కి టీ నగర్లో దిగాను. దిగితే అక్కడ కేఫ్ కనబడింది. పేరు పేరు గుర్తులేదు, గీతా కేఫ్ అనుకుంటాను, పేరు గుర్తులేదు అంతగా. దాంట్లోకి వెళ్ళి ఒక అప్పుడు ఎంత రూపాయలు ఎంతో ఇడ్లీ, ఓ ప్లేట్ ఇడ్లీ తిన్నాను. తిన్న తర్వాత ఎన్టీ రామారావు ఇంటికి ఒక తోపుడు రిక్షా ట్వంటీ ఫైవ్ పైసా, ఆ తోపుడు రిక్షా వాడు తీసుకెళ్ళి ఎన్టీ రామారావు ఇంటి దగ్గర వెళ్ళి పెట్టాడు నన్ను. సో అందరితో పాటు నేను నిలబడ్డాను. ఎన్టీ రామారావు బయటకు వచ్చారు, దండం పెట్టారు అందరూ. సరే అప్పుడు ఒక గైడ్ చూశాడు నన్ను, వీడెవడు ఇక్కడ కొత్తగా వచ్చినట్టున్నాడు అని చెప్పి వాడు నన్ను అడిగాడు అనమాట. ఏం బాబు ఎక్కడి నుంచి వచ్చావు ఏంటంటే, ఏం లేదు ఇలా ఏమైనా పని, తెలుగు తెలుగు వాడు దొరికాడు అనమాట.
తెలుగులోనే.
ఇలా ఏమన్నా పని చేసుకుందామని వచ్చాను, సినిమాలో జాయిన్ అవుదామని అందుకని ఎన్టీ రామారావు గారు నాకు బాగా దైవ సమానుడు. తీసి ఎన్టీ రామారావు గారు లాభం లేదు, ఆయన చిన్నపిల్లలు అంత తేలిగ్గా నమ్మి ఇంట్లో చేర్చుకోడు, విజయ నిర్మల దగ్గరికి వెళ్ళండి, ఆవిడ చాలా దయార్థులు వదిలేరు అని చెప్పి వాడే పాపం తీసుకెళ్ళింది మమ్మల్ని వాళ్ళ బ్యాచ్తో పాటు. విజయ నిర్మల అన్ని అన్ని ఇల్లు తిప్పాడు. అప్పుడు తిప్పుతూ ఉండేవాడు.
అతను తిప్పుతూ ఉండేవాడు
అలా ఈశ్వరంగారావు ఇల్లు, వాళ్ళ ఇల్లు, వీళ్ళు తిప్పి చివరికి దాన్ని విజయ నిర్మల వదిలిపెట్టాడు సాయంత్రానికి. వదిలిపెట్టిన తర్వాత గూర్ఖా ఉన్నాడు. గూర్ఖా లోపలికి పోనీ లేదు, వాడికి హిందీ వచ్చు, హిందీతో మాట్లాడి వాడితో కూర్చున్నాను అనమాట. అప్పుడు హిందీ వచ్చు, హైదరాబాద్ కాబట్టి హిందీ క్షుణ్ణంగా వచ్చు.
మీకు హిందీ వచ్చు?
ఆ గుర్ఖాతో మాట్లాడి కూర్చున్నాను. ఈవినింగ్ అయింది, ఎవరు బయటికి రాలేదు. సరే వెళ్ళి మళ్ళీ ఒక హోటల్లో భోజనం చేసాను. భోజనం చేసినప్పుడు ఎదురుగా లక్కీగా ఒక నెల్లూరు అతను వ్యాపారి కూర్చొని ఉన్నాడు. అది భోజనం చేసి ఏం ఏం బాబు ఏ ఊరు అన్నాడు. మాది విజయవాడ. వాళ్ళు డ్రైవర్ గైడ్ చెప్పాడు అనమాట. అప్పుడు మీరు తెలంగాణ అని చెప్పకండి, ఇక్కడ ఆంధ్ర అని చెప్పండి, ఏదో ఊరి పేరు అని చెప్పాడు. అప్పుడు నేను చదువుకున్న గుర్తులో చిలకలూరుపేట రథం వారి వీధి అని గుర్తుంది నాకు, అది చెప్పాను. చెప్పిన తర్వాత సరే నువ్వు ఎక్కడ పడుకుంటావు ఈ రాత్రి, ఎక్కడ పడుకుంటే పోలీసులు ఎత్తుకెళ్తారు, మా కట్టెల అడితుంది, దాంట్లో పడుకొని పొద్దున్న లేచి వెళ్ళిపో అని తీసుకెళ్ళాడు పాపం అతను. తీసుకెళ్ళి ఆయన ఎర్లీ మార్నింగ్ ట్రైన్కి వెళ్ళాలి వెళ్ళిపోయాడు. నేను ఆ అడితిలో పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచి హోటల్ దగ్గరికి వచ్చి బ్రష్ చేసుకొని బ్రష్ చేసుకొని మళ్ళీ ఒక ప్లేట్ ఇడ్లీ తిని మళ్ళీ విజయనిర్మల దగ్గర వెళ్ళి కూర్చున్నాను. కూతురు గుర్రతో గుర్రతో బాతాకాయి. నెక్స్ట్ డే దీపావళి అనమాట. అప్పుడు విజయనిర్మల గారు ఎక్వేరియం కడిగిస్తుంది. చూసింది, ఒక గంట చూసింది, రెండు గంటలు చూసింది, ఏంటి కదలట్లేడని చెప్పి లోపల రమ్మని గుర్కాకు సైగ చేసింది. లోపలికి వెళ్ళగా ఏడుపు వచ్చింది. ఏడు ఏడు అసలు ఏంటి చెప్పు, నాకు ఎవరు లేరండి, మా చిలకలూరుపేట.
ప్లాన్డ్ గానే వెళ్ళారు.
మనసులో అలా ఐడియా ఒకదానితో గైడ్ చెప్పు ఒకటి ఐడియాలు వచ్చాయన్నమాట. ఇలా చెప్పేసరికల్లా కాదు అసలు కరెక్ట్ చెప్పు, మీకు ఎవరు చుట్టాలన్నారు, మేము ఫోన్ చేస్తాం అనుకుంటాం అంటే మా పెద్దనాన్నగారు ఉన్నారండి, విజయవాడలో ఉంటారు అడ్వకేటు అని చెప్పాను అంతే. సరే ఆవిడ ఏమనుకుందో ఉంచింది. పాపం ఆ రోజు ఇమీడియట్గా సాయంత్రం డ్రైవర్ని ఇచ్చి బయటికి పంపించి కొత్త బట్టలు కుట్టించి నెక్స్ట్ డే పండగ కాబట్టి
కట్టుబట్టలతో వెళ్ళారు మీరు.
ఒకటి నెక్కరు, నెక్కరు పైన ప్యాంటు, చొక్కా, చొక్కా పైన చొక్కా, అంతే. అప్పుడు అడిగింది అనమాట, ఏం చదువుకున్నాను? సెవెంత్ పాస్ అయ్యానండి, నీకు రాయటం వస్తుంది, మంచి రాస్తాం, ఇంగ్లీష్ తెలుగు రాయగలనండి అన్నాను. అయితే ఒక పని చేయి, రేపటి టెలిఫోన్ దగ్గర కూర్చో, వచ్చే కాల్స్ పోయే కాల్స్ రిసీవ్ చేసుకో, మేము ఉన్నప్పుడు మాట్లాడతాం, లేకపోతే అన్ని నోట్ చేసి పెట్టుకో, అదే నీ డ్యూటీ. అది పండగ అయిన తర్వాత చెప్పింది అనమాట. నీకు జీతం ఎంత, జీతం వద్దు ఏమొద్దంటే నేను ఇక్కడ ఉంటే చాలు.
మీరు జీతం కోసం పోలేదు కదా.
అప్పుడు డబ్బులు అంత ఆ సెవెంత్ పాస్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు అనేసరికి సరే రోజు అది డ్యూటీ అనమాట. పాపం వాళ్ళతో పాటు షూటింగ్లో తీసుకెళ్ళేవాళ్ళు అన్ని మహాబలిపురం అక్కడికి. అప్పుడు మంచి వాళ్ళకి మంచి వాళ్ళ షూటింగ్ జరుగుతుంది, దానికి తీసుకెళ్ళారు.
కృష్ణ గారు మిమ్మల్ని చూసి ఏమన్నారు?
కృష్ణ గారు చూసేవాళ్ళు మామూలుగా మాట పలకరించేవాడు అనమాట. ఆయన పెద్దగా కాకపోతే బంగారు బాబు, ఆదిశేషగిరిరావు, హనుమంతరావు గారు బాగా పలకరించేవాళ్ళు వాళ్ళు.
రెగ్యులర్గా వచ్చేవాళ్ళు
వాళ్ళ దగ్గర రోజు ఇక్కడే ఉండేవాళ్ళు కాబట్టి ఇంటికి అందరు ఆ రోజు అప్పుడే మోసగాడు మోసగాడు సూపర్ హిట్ అయింది.
ఉమ్, ఉమ్,
రోజు కలెక్షన్స్ ఫోన్లోనే అన్నీ రాసుకోవడం వీళ్ళు, లేకపోతే నేను ఉంటే నేను ఒక్కటి రాసుకోవటం అలా చేస్తుండేవాళ్ళం.
ఉమ్,
అలా ఒక బాగా మంచిగా ఈ లోపల ఇక్కడ మా ఫాదర్ వాళ్ళు మదరు ఎతికితే ఎక్కడ దొరకరు వాళ్ళు.
ఉమ్,
ఒక అసలు తిరగని ఊరు లేదు. విజయవాడలో మా అంకులు ఉండేవారు.
ఉమ్, ఉమ్,
అక్కడ మకాం పెట్టి అక్కడ వెళ్ళి అంజనం చూపించి ఈ గోర్లో చూపెట్టి ఇదిగో మీ అబ్బాయి అని చూపెట్టేవాడు వాళ్ళు.
ఉమ్. ఉమ్, మోసం.
లేకపోతే ఆ చేతిలో అది చూపెట్టేవాడు. అగో విజయవాడ దుర్గకొండలో ఉన్నాడు అని చెప్తే పాపం వీళ్ళందరూ వెళ్ళి ఆ దుర్గకొండల్లో తిరగటం, అలా తెల్లవార్లు పార్కులో తిరగటం పడుకొని.
ఉమ్, అంటే మీరు ఎన్టీఆర్ కోసం వెళ్ళి కృష్ణ గారి
కృష్ణ గారి ఇంట్లో పడ్డాం. విజయ నిర్మల మెయిన్గా విజయ నిర్మల దీంట్లో పడ్డాం అనమాట.
ఉమ్, బాగా చూసుకునేవాళ్ళ?
బాగా చూసి చాలా బాగా చూస్తున్నవాళ్ళు.
ఉమ్,
వాళ్ళకి అప్పుడు రాము అని అసిస్టెంట్ ఉండేవాడు కృష్ణకు.
ఉమ్,
అతను మంచిగా నలుగురు వాళ్ళు ఇక ఇద్దరు- ఇద్దరు అసిస్టెంట్లు ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
ముగ్గురు ఒక రూమ్ ఇచ్చారు వెనకాల, ఆ రూమ్లో పడుకునేవాళ్ళు. వాళ్ళ తమ్ముడు విజయ నిర్మల తమ్ముడు రవికుమారు వీళ్ళందరూ మంచిగా చూస్తునేవాళ్ళు.
అంటే మీ పర్పస్ సినిమాలో యాక్ట్ చేయాలని కదా?
యాక్ట్ చేయాలని.
ఉమ్.
ఇంకా అడగలేదు, తిరుగుతుంది అనమాట.
మరి అడగలేదా వాళ్ళని? ఉమ్.
ఆ టాపిక్ రాలేదు, అడగలేదు.
ఉమ్.
ఈ లోపల భావనారాయణ గారు వాళ్ళు వచ్చి నీ రైటింగ్ బాగుంది, నేను కథలు చెప్తుంటాను రాస్తుండు అని ఆ స్టేజ్కి వచ్చింది అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్,
సరే అని చెప్పారు, ఓకే అన్నాను.
ఉమ్.
సరే ఇలా గడిచిపోతుంది.
ఉమ్. మీరు అడగలేదు కృష్ణ గారిని ఏమన్నా ఒక చిన్న వేషం ఎందుకు భయం?
అడగలేదు. కృష్ణ గారు దొరికే భయం కదా మరి, ఏంటో అది అక్కడ ఉందని చాలు ఫస్ట్ ఆడ పడ్డాము, మద్రాసులో వాళ్ళ ఇంట్లో పడ్డాము అన్న జాస్తి.
ఉమ్. మద్రాసులో ఉన్నారు, కృష్ణ గారి ఉమ్,
బంగారు బాబు మాత్రం బాగా చూస్తున్నాడు. ఆదిశేష్ గారు మాత్రం బాగా పలకరించేవాడు, అప్పుడు డబ్బులు ఇచ్చేవాడు కొనుక్కోమని అది చేసేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఒకరోజు కృష్ణ గారు ఏం చేశారంటే వాళ్ళ ఆర్ట్ డై ఆర్ట్ డైరెక్టర్ రామలింగేశ్వరరావు అని పిలుచుకోరమని చెప్పి పంపించాడు. ఆయన వెనక వీధిలో ఉండేవాడు అనమాట.
ఉమ్,
సరే వెళ్ళాను పిలుచుకొద్దామని.
ఉమ్,
వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఏం పేరు బాబు అని. కరెక్ట్ పేరు మాత్రం కరెక్ట్గా చెప్పాను, శ్రవణ్ కుమార్ అని.
ఉమ్,
ఏ ఊరు బాబు అంది. ఇలా చిలకలూరిపేట అన్నాను. మీకు ఎక్కడైనా చుట్టాలు ఉన్నారా అంది.
ఉమ్.
విజయవాడలో ఉన్నారండి హనుమంతరావు గారు అడ్వకేటు.
అది కరెక్టే, ఉమ్,
అది కరెక్ట్గా చెప్పాను. అయిపోయింది. రామలింగేశ్వరరావు చెప్పాను, ఇంటికి వచ్చాను.
ఉమ్, ఉమ్,
ఇది ఇలా గడిచిపోతుంది.
ఉమ్.
ఇక్కడ మా ఫాదర్ మదర్ వాళ్ళు పేపర్, మా అంకుల్ అప్పుడు ఆంధ్రజ్యోతిలో చేసేవారు, బండారు శ్రీనివాసరావు అని మా మేనమా.
ఉమ్, ఉమ్.
ఆయన పట్టుకొని ఆయన కమిషనర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చేసి చివరికి ఆ రోజుల్లో పేపర్లో వేసారు, కనబడట్లేదని అప్పుడు వచ్చేవారు అనమాట.
ఉమ్, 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 ఉమ్.
ఫోటో అది వేసారు. అయిపోయింది, ఎక్కడ దొరకలేదు. ట్రైన్లో కంటించేవాళ్ళు.
ఉమ్,
అప్పుడు పేపర్లు అన్ని వచ్చేవి కావు ఎక్కువ, ఆ, మద్రాసు వచ్చేవి కావు, విజయ లోకల్ సర్క్యులేషన్ తప్పితే.
ఉమ్,
కాబట్టి అక్కడ ఎవరికి తెలియలేదు.
ఉమ్,
సో తర్వాత ఏమైంది, ఒకరోజు ఏమైందంటే ఈ రామలింగేశ్వరరావు మదరు సడన్గా ఊరు ఓ రోజు సడన్గా ఇలా కూర్చొని ఉంటే ఫస్ట్ మాధవరావు మేకప్ మ్యాన్ వచ్చాడు లోపలికి, కృష్ణ గారి పర్సనల్ మేకప్ మ్యాన్ వచ్చి కూర్చొని కూర్చో కూర్చో అని చెప్పి కూర్చోబెట్టి పలకరించి మాట్లాడుతున్నాను అనమాట.
ఉమ్, ఉమ్. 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 ఉమ్.
ఈ లోపల నెమ్మదిగా మా అన్నయ్య, మా హనుమంతరావు గారి పెద్ద అన్నయ్య గారి అబ్బాయి, ఆయన లోపలికి ఎంటర్ అయ్యాడు.
ఉమ్.
షాక్ అయిపోయాను, అసలు ఇదేంటి ఈయన ఎక్కడి నుంచి వచ్చాడని.
దొరికిపోయానా ఆ.
మళ్ళీ ఓ రెండు నిమిషాలు మా ఫాదర్ వచ్చారు లోపలికి.
ఉమ్.
అసలు అసలు అది అదేంటి వచ్చారు, అయిపోయింది.
ఆమె ఎలా చెప్పారు మీరు ఇక్కడ ఉన్నారు? ఉమ్.
అప్పుడు జరిగింది ఏంటంటే ఆవిడ పాపం వాళ్ళ ఊరు తెనాలి.
ఉమ్.
తెనాలి వెళ్ళిపోయిన తర్వాత ఆవిడకి ఏంటంటే రోజు ఏ పేపర్ ఉన్నా, కిరాణా సామాన్లు వచ్చినా, ఇంట్లో పేపర్ ఉన్నా మడత పెట్టేప్పుడు కనపడలేదని మాత్రం క్షుణ్ణంగా చూసేది. ఎందుకంటే వాళ్ళ మనవడు తప్పిపోయి అమ్మాయి కొడుకు కళ్ళు పోయినట అమ్మాయికి.
అయ్యో అయ్యయ్యో ఆ.
సో దాంతో ఆవిడకి ఇదే పని అన్నమాట.
ఆ బాధ ఆమెకి.
ఆ బాధతో చూసి ఏమైనా సాయం చేయగలవా అని.
ఉమ్. ఉమ్.
అట్లా ఈ శ్రవణ్ కుమార్ అనే పేరు కనిపిస్తే అప్పుడు సడన్ గా ఇదే పేరు, అబ్బాయి పేరు గుర్తులేడు కానీ ఇదే పేరు అని చెప్పి వాళ్ళ తమ్ముడు ఉమామహేశ్వరరావు ఉన్నాడు, రామలింగేశ్వరరావు తమ్ముడు, ఇప్పుడు ఇక్కడే ఎక్కడో చేస్తున్నారు ఆయన.
ఉమ్. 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 ఉమ్.
అతన్ని పిలిచి ఇతను కరెక్ట్ శ్రవణ్ కుమార్ పేరు చెప్పాడు, హనుమంతరావు గారు అని చెప్పాడు, ఆ అబ్బాయి కృష్ణ గారింట్లో ఉన్నాడు, ఆ అబ్బాయే, అసలు నువ్వు వెళ్ళి ఆ అబ్బాయి కాదా అవునా చూసి మళ్ళీ పేరు కనుక్కొని రా అని చెప్పి పంపించిందట.
ఉమ్. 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 ఉమ్.
తెనాలి నుంచి మద్రాసు వచ్చాడు.
ఉమ్.
వచ్చి మా వాళ్ళు కూర్చొని పలకరించాడు.
ఉమ్.
నేను కూడా మా వాళ్ళు చెప్పాను, కరెక్ట్ పేరు చెప్పాను, అది చెప్పాను.
ఉమ్.
వాళ్ళ అబ్బాయి అతను వచ్చి వాళ్ళ మదర్కి చెప్పాడు.
ఉమ్.
వెంటనే మా హనుమంతరావు ఉత్తరం రాశారు. ఆ రోజుల్లో ఫోన్లు అవి ఎవరింట్లో ఉండేవి కాదు.
ఉమ్.
మా అబ్బాయి మద్రాసులో కృష్ణ గారింట్లో ఉన్నాడు, మీరు మా దగ్గరికి వస్తే తీసుకెళ్తా అని.
ఉమ్. ఉమ్.
వీళ్ళకి భయం, అబద్ధం నిజమో తెలియదు.
ఉమ్.
అప్పుడు మా ఫాదర్ని వెంటనే పిలిపిస్తే వచ్చాడు.
ఉమ్.
వచ్చేది మా అన్నయ్య ఫాదర్ కలిసి తెనాలి వచ్చారు.
ఉమ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళి అడ్రస్ ఇస్తే ఆ ఇంటికి వెళ్ళారనమాట.
ఉమ్.
వెళ్తే మీ అబ్బాయి అక్కడ ఉన్నాడండి, మా అబ్బాయి తోడొస్తాడు, వెళ్ళి తీసుకెళ్ళండి అని చెప్పారట.
ఉమ్. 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 ఉమ్.
చెప్తే సరే అని చెప్పి ఆ ఉమామహేశ్వరరావు వెంట పెట్టుకొని మద్రాసు వచ్చారు ముగ్గురు.
ఉమ్.
స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ మీ అబ్బాయిని జ- వాళ్ళు బాగా చూసుకుంటున్నారు, నేను వచ్చి చూపెట్టను, మళ్ళీ ఆయన గొడవ అయితే కష్టం, మీరే వెళ్ళి తీసుకుంటే ఎలా తీసుకుంటారో అక్కడ మాత్రం ఉన్నాడని చెప్పి వెళ్ళిపోయాట.
ఉమ్. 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 ఉమ్.
వెళ్ళిపోయారు. వీళ్ళు ఏం చేశారు అప్పుడు, ఏం చేయాలి తోసక, వెళ్తే రాణిస్తారు రానిరు కృష్ణ గారు ఇంట్లో రానిపోతే ఎలా అని చెప్పి ఆలోచిస్తే అక్కడ ప్రకాష్ రావు అని సీనియర్ అడ్వకేట్, మా హనుమంతరావు గారి చుట్టం అనమాట.
ఉమ్. కృష్ణ గారు ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఆయన దగ్గరికి వెళ్ళారు.
ఉమ్.
వెళ్ళి ఇలా చెప్పారట, అరే నేను వాయి వాయిని స్టూడియోకి నేనే లీగల్ అడ్వైజరు, ఫోన్ చేస్తాను, వాయిని స్టూడియో చేశారట.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేస్తే కృష్ణ షూటింగ్ ఇక్కడే జరుగుతుంది, ఇక్కడ రమ్మని అన్నారు వాడు.
ఉమ్.
అప్పుడు మా ఫాదరు అన్నయ్య కలిసి వాళ్ళ వాళ్ళ అబ్బాయిని తీసుకొని, దత్తో నుండి వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయిని తీసుకుని వాయిని స్టూడియోకి వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
వెళ్తే కృష్ణ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇలా పరిచయం చేశారట.
ఉమ్.
పరిచయం చేస్తే అప్పుడు అబ్బాయిని ప్రూవ్ చేసుకోవాలి కదా, ఈ పేపర్ కటింగ్స్ అవి ఇవి మొత్తం చూపెట్టి, సరే మీ అబ్బాయి మా ఇంట్లో ఉన్నాడు, మా మేకప్ మ్యాన్ మదర్వాన్ని పంపిస్తాను, వెళ్ళి తీసుకెళ్ళండి అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
వచ్చి ఇలా వచ్చి సడన్ షాక్ అయిపోయిన తర్వాత తీసుకొని వచ్చారనమాట.
ఉమ్,
మళ్ళీ అందరు కలిసి కృష్ణ గారి దగ్గర తీసుకెళ్ళారు నన్ను, ఆ వాయిని స్టూడియోకు.
ఉమ్,
అప్పుడు చివాట్లు పెట్టాడు, ఇలా పారిపోయి రాకూడదు, ముందు డిగ్రీ కంప్లీట్ చేసుకోవాలి, తర్వాత సినిమాలైనా ఏదైనా అని చెప్పి హితబోధ చేసి పంపించారు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడి నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ ఆంధ్ర యాజిటేషన్ స్టార్ట్ అయింది.
ఉమ్.
దాంతో నన్ను వరంగల్ నుంచి విజయవాడ షిఫ్ట్ చేశారు. విజయవాడలో మా హనుమంతరావు గారి ఇంట్లో.
విజయ నిర్మల గారు ఏమనలేదా మీరు వచ్చేసారు?
వచ్చి అప్పుడు లేదు ఆవిడ షూటింగ్కి వెళ్ళింది, ఆవిడ లేదు.
లేరా? ఉమ్, ఉమ్,
వచ్చాను. వచ్చిన తర్వాత విజయవాడ జాయిన్ చేశారు నన్ను.
ఉమ్,
జాయిన్ చేస్తే మళ్ళీ కృష్ణ గారిని కలవాలి ఎలా, మళ్ళీ మద్రాసు పోలేను ఇక్కడి నుంచి అనుకుంటే పన్నెండు కాపురం రిలీజుకు విజయవాడ వచ్చారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
వచ్చి మనోరమ దిగారు. అప్పుడు అక్కడ కమ్మ సంఘం ఒకటి ఉండేది.
ఉమ్,
ఆ సంఘంలో దాని ఇనాగ్రేషన్ అనమాట. కృష్ణ గారు అక్కడికి వస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
మా మేనమామని అడిగాను, ఆ పేపర్ కదా నన్ను తీసుకెళ్ళకూడదా అని. ఏ నిన్న ఎక్కడ గుర్తుపడతాడు వదిలే అని చెప్పి తీసుకెళ్ళా.
ఉమ్,
సరే నేను పొలం దగ్గర ఆ గేటు దగ్గర నిలబడ్డా.
ఉమ్,
నిలబడి ఆ కార్ ఎంటర్ అయ్యేటప్పుడు గట్టిగా అరిచాను.
ఉమ్, ఉమ్,
అది చూసి గుర్తుపట్టాడు పాపం. గుర్తుపట్టి డోర్ తీసి మనోరమ హోటల్ కూడా
ఉమ్, ఉమ్, పిలిచి రమ్మన్నాడు.
పిలిచారు పాపం.
ఆ,
మనోరమ హోటల్ కూడా అని చెప్పి మనోరమ హోటల్కి వెళ్ళా.
ఉమ్, ఉమ్,
వెళ్తే పాపం ఫోటోలు, కీ చైన్లు, ఆ పన్నెండు కాపురం కీ చైన్లు ఉండేవి, అవి ఇచ్చారనమాట.
ఉమ్, ఉమ్,
సో అట్లా కలవటం. తర్వాత బాగా చదువుకో, ఇప్పుడు ఏ సినిమాలు గినిమాలు ఏవద్దు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఫస్ట్ చదువుకో అన్నారు.
చదువుకో, ఫస్ట్ చదువుకో, డిగ్రీ కంప్లీట్ చేయి, ఆ తర్వాత ఏదైనా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముందు డిగ్రీ చేతిలో ఉంటే సినిమాలు రాకపోయినా నువ్వు ఉద్యోగం చేసుకోగలవు, ముందు డిగ్రీ కంప్లీట్ చేయి అని చెప్పి పంపించారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అట్లా మళ్ళీ విజయవాడ జాయిన్ అయ్యాను. ఈ ఆంధ్ర ఏషియన్ గొడవ రావడంతో చదువు ఇదైపోయింది.
ఉమ్, ఉమ్,
ఎయిత్ ఎయిత్లో మళ్ళీ జాయిన్ చేశారు, చదవలే.
ఉమ్, ఉమ్,
అప్పుడు మళ్ళీ ఎలా అని చెప్తే మళ్ళీ వరంగల్లో మా పెద్దనాన్నగారి ఇంట్లో, రాజేశ్వరరావు గారని మా పెద్దనాన్నగారు, మా ఫాదర్ వాళ్ళ బ్రదర్, వాళ్ళ ఇంట్లో ఉంచారు. అప్పుడు ఆ ఉస్మానియా మెట్రిక్ అని ఉండేది, డైరెక్ట్గా మెట్రిక్ రాయొచ్చు అనమాట.
ఉమ్,
సెవెంత్ పాస్ అయిన తర్వాత టూ ఇయర్స్ గ్యాప్ ఉంటాయి.
ఉమ్.
సో ఉస్మానియా మెట్రిక్ రాసి అది పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో మళ్ళీ మా ఊర్లో మా ఊర్లో జాయిన్ అయ్యి మా మానుకోటలో మా ఫాదర్ మదర్తో ఉండేవాడిని.
<laughs> అప్పుడు
ఇంటర్మీడియట్ పాస్ అయిపోయి
అంటే కృష్ణ గారికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు, బాగా చదువు.
ఇక తర్వాత కలవలేవాడిని. ఇక మద్రాసు వెళ్ళి ఇంటికి వెళ్ళేవాడిని.
ఉమ్,
ఎక్స్కర్షన్కి వెళ్ళాను, రెండు సార్లు వెళ్ళాము మద్రాసు.
ఉమ్,
అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, బాబా పలకరించారు, విజయనిర్మల గారు వారు బాగా గుర్తుపట్టారు.
ఉమ్. గుర్తుపట్టారు. ఉమ్,
వాళ్ళ ఫాదర్ మదరు, విజయనిర్మల గారి ఫాదర్ మదరు, రవికుమారు, వీళ్ళు బాగా గుర్తుపట్టారు.
ఉమ్, ఉమ్. సుమారుగా ఎంతకాలం ఉన్నారు వాళ్ళ ఇంట్లో మీరు?
Three and half months మా బాగా చూస్తారు, బ్రహ్మాండంగా చూస్తున్నారు.
Three and half months బాగా చూసుకున్నారు.
బట్టలు కొత్త బట్టలు కొనిపించి. అప్పుడు నరేష్ చిన్నపిల్లగాడు, చిన్న అబ్బాయి అనమాట నరేష్.
ఉమ్, ఉమ్,
అప్పటికి మహేష్ పుట్టలేదు ఇంకా, రమేష్ కూడా చిన్నపిల్లగాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అట్లా వచ్చి మళ్ళీ హైదరాబాద్ మా డిగ్రీ డిగ్రీ చదవాలి. ఎక్కడ ఎక్కడంటే మళ్ళీ మా మేనమామ రామచంద్రరావు ఇంట్లో తీసుకొచ్చి జాయిన్ చేశారు. అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నిజాం కాలేజీలో సీట్ వచ్చింది నాకు. నిజాం కాలేజీలో జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్ చదివాను. సెకండ్ ఇయర్లో మా మేనమామకు మళ్ళీ శ్రీకాకుళం గ్రామీణ బ్యాంక్ చైర్మన్గా ట్రాన్స్ఫర్ అయింది, వచ్చింది, పోస్టింగ్ వచ్చింది. అప్పుడు
మీరు కృష్ణ గారి ఇంట్లో ఉన్నప్పుడు సినిమా నటులంతా వచ్చేవాళ్ళు ఆయన ఇంటికి?
సినిమా వాళ్ళు అందరూ వచ్చి అందరూ పరిచయం అయ్యారు బాబు. ఎక్కువ వచ్చేవారు ఆనంద్ మోహన్, జగ్గారావు, విలన్స్ మాత్రం తెగ వచ్చేవారు. నగేష్, రామ్మోహన్, జేమ్స్ బాండ్ సినిమా దగ్గర అన్ని రామ్మోహన్, రామ్మోహన్ రెగ్యులర్గా వచ్చేవాడు పాపం, నగేష్ వీళ్ళందరూ వచ్చేవారు.
అప్పుడంతా జేమ్స్ బాండ్ సినిమాలే కదా ఆయన. అవును.
అసలు కృష్ణ గారు కూడా సాయంత్రం కాగానే మంచి వైట్ డ్రెస్ వేసేవారు, లుంగి వైట్ చొక్కా అంతే. ఎక్కడ తిరిగినా అదే ఉంటుంది ఈవినింగ్.
దాని మాట తీరు వ్యవహార శైలి ఎట్లా ఉంటుంది?
మాట తీరు చాలా నవ్వుకుంటూ మా జోవియల్గా ఎవరితో మాట్లాడినా నవ్వటమే, ఆ చిరు నవ్వటం తప్పితే ఇంకోటి తెలియదు.
కోప్పడాడు ఎప్పుడు.
ఎప్పుడు చూసేవాడిని కదా, కోపం నేను చూడలేదు ఆయన దగ్గర.
కోప కోపం
కనీసం ఫోన్లో కూడా మా హార్ష్గా మాట్లాడిన సంఘటన నేను చూడలేదు ఆ త్రీ అండ్ హాఫ్ మంత్స్లో. చాలా సరదాగా మాట్లాడాడు. కాబట్టి చైన్ స్మోకర్, ఎప్పుడు సిగరెట్ చేతిలో ఉండేది.
ఆల్వేస్.
నన్ను కూడా అప్పుడప్పుడు సిగరెట్ ప్యాకెట్ తెమ్మని త్రిబుల్ ఫైవ్ తాగేవాడు అనమాట.
ఓకే.
ఆయన తీసుకొచ్చాను కూడా ఒకసారి, రెండు ఒకటి రెండు సార్లు త్రిబుల్ ఫైవ్ ప్యాకెట్స్ అయిపోతే వెనకాలే ఉండేది. అక్కడ పొర్రు సోమసుందర స్ట్రీట్ అని ఆ స్ట్రీట్లో ఉండేవాళ్ళు.
విజయ నిర్మల గారు ఎప్పుడైనా కోప్పడ్డారా మీ మీద?
ఎప్పుడు లేదు, ఎప్పుడు కోపం లేదు, ఎప్పుడు షూటింగ్లో ఉండేవాళ్ళు, ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. ఆ షూటింగ్లో మాత్రం నేను చాలాసార్లు తీసుకెళ్ళాను చాలా చోట్లకు, వాయిని స్టూడియోలో అక్కడ ఇక్కడ, మహాబలిపురం మంచివాళ్ళు మంచివాళ్ళు షూటింగ్ నాలుగు రోజులు ఉన్నాం, డే అండ్ నైట్ అక్కడే. అక్కడే ఒక పాట, అన్నీ క్లైమాక్స్ సీన్లు.
వాళ్ళని వదిలేసేటప్పుడు బాధ కలగదా మీకే?
తర్వాత ఇంక అక్కడ అయిపోయింది. మా ఫాదర్ వచ్చారు కదా, మళ్ళీ మా మదరు వీళ్ళందరూ గుర్తుకొచ్చారు. ఇక కుటుంబం మళ్ళీ గుర్తుకొచ్చి అయ్యో ఎంత పని చేశాను అనుకున్నప్పుడు ఇక్కడికి వస్తే వీళ్ళు కథ కథ కథలు చెప్పారు.
మళ్ళీ కుటుంబం అంతా ఈ సినిమా గినిమా అంతా వదిలి.
అప్పుడు మా మదర్ తిరుపతికి నిలువు దోపిడీ ఇచ్చిందట, ఎంత ఖర్చు పెట్టారో ఆ రోజుల్లో దొరికితే చాలని.
ఓకే, ఈ మీరు మీరు దొరికితే చాలని.
నిలువు దోపిడీ తిరుపతి నిలువు దోపిడీ మొత్తం ఉన్నాయని ఆ రోజు ఏమున్నాయో అవన్నీ ఉండి చేసింది. విపరీతం ఖర్చు పెట్టారట పాపం తిరగటానికి ఆ రోజుల్లో చాలా అయింది. అదృష్టం అంటే మా మదర్కి ఈడ్చి ఈడ్చి ఏం కాలేదు, అదొకటే ఆవిడ గుర్తుకొచ్చేది నాకు ఎప్పుడు, కళ్ళు పోయిన ఆవిడ.
<chuckles> కళ్ళు పోయిన ఆవిడ. మళ్ళీ కృష్ణ గారిని కలిశారు కదా మీరు?
కృష్ణ గారిని కలిశాను, చాలాసార్లు కలిశాను కలిశాను కలిసి కలవడం వరకే, ఇంకేం అడగలేదు సినిమాల గురించి కానీ ఏం అడిగేవాడిని కాదు, కలిసేవాడిని. డిగ్రీ డిగ్రీ ఫైనల్ ఇయర్ మా బండారు శ్రీనివాసరావు మా మేనమామ, ఆయనకు అప్పుడు విజయవాడ నుంచి ఆంధ్ర నుంచి ఆల్ ఇండియా రేడియో వచ్చింది. ఆల్ ఇండియా రేడియో వాళ్ళ ఇంట్లో ఉన్నాను, చిక్కడపల్లిలో ఉండేవారు. వన్ ఇయర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. డిగ్రీ ఫైనల్ ఇయర్ డిగ్రీ నేను సెక్ నేను సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు బాలకృష్ణ జాయిన్ అయ్యాడు ఫస్ట్ ఇయర్లో, ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడు అనమాట.
కృష్ణ గారు మళ్ళీ సినిమాల గురించి ఎప్పుడు వేషం ఇమ్మని కానీ నటిస్తానని కానీ ఏం అడగలేదు.
ఎప్పుడు అసలు ఎప్పుడు అసలు ఏమి అడిగేవాడిని కాదు, అసలు ఏం లేదు, లేదు. ఇక చదువు ఇది ఉద్యోగం చేసుకోవాలి, ఆ ధ్యాస పడిపోయింది. ఇక మళ్ళీ సినిమాల ధ్యాస రాలే.
మీరు నెరవేర్చుకోలేదు ఏమన్నా మీ అబ్బాయి అది ఎలా అది?
నేను అది మా అబ్బాయికి వచ్చింది. అది అదేలా అంటే సరే డిగ్రీ అయిన తర్వాత ఇమీడియట్గా జాబ్ చేయాలి. ఎలా అంటే మా శ్రీకాకుళంలో మా మేనమా ఉండేవారు, రామచంద్రరావు గ్రామీణ బ్యాంక్ చైర్మన్గా. ఆయన అడిగారు, జాబ్ చేస్తా ఇక్కడికి వచ్చి చేస్తావు అన్నారు. ఎక్కడికైనా వస్తా అన్నాను. పాపం నన్ను అక్కడికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి యునైటెడ్ ఇండియాలో వాళ్ళు అడిగారట, మీ వాళ్ళు ఎవరు ఉంటే చెప్పండి, బిజినెస్ ట్రాప్ చేయడం కోసం ఎవరు ఉంటే చెప్పండి, పోస్టింగ్ ఇస్తాం డెవలప్మెంట్ ఆఫీసర్గా. అప్పుడు ఇన్స్పెక్టర్ అనేవాళ్ళు, ఇస్తామని చెప్పారట. చెప్తే అప్పుడు నన్ను అప్లై అప్లై చేయించారు. చేస్తే మద్రాసు వెళ్ళాను, ఇంటర్వ్యూకు సెలెక్ట్ చేశారు. అక్కడ సింహాచలంలో పోస్టింగ్ ఇచ్చారనమాట. సో అక్కడ బాగా బ్రహ్మాండంగా ఉండేది. తర్వాత ఇంకో జాబ్ చేద్దామని కూడా రాలేదు, బ్రహ్మాండంగా ఉండేది జాబ్ అది. దాంట్లో ఉన్న బెనిఫిట్స్ కానీ అవి మంచిగా ఉండేవి.
మీ అబ్బాయికి ఎట్లా కలిగింది ఆసక్తి?
తర్వాత ఏంటంటే మా అక్కడ మా పిల్లలు పుట్టడం, మా అబ్బాయి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యాడు. గాయత్రి ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయినప్పుడు నేను నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. ఇటు వచ్చిన తర్వాత అతనికి రవికాంత్, ఆదిత్య అని ఫ్రెండ్స్ ఉండేవాడు. వాళ్ళకి షార్ట్ ఫిల్మ్స్ తీయటం, రవికాంత్ డైరెక్ట్ చేస్తూ షార్ట్ ఫిల్మ్స్ విపరీతం చేసేవాడు. దాంట్లో మావాడు యాక్ట్ చేసేవాడు హీరోగా. అట్లా ఒక ఏడెనిమిది షార్ట్ ఫిల్మ్స్ అక్కడ అక్కడ ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు సెకండ్ ఇయర్లో స్టార్ట్ అయింది.
నటన కూడా ఉంది
ఒకసారి సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు అక్కడ కళామందిర్లో మంచి షో పెట్టారు. అప్పుడు నేను హైదరాబాద్ నుంచి మా ఫ్యామిలీ అంతా వెళ్ళాం, చూసాం, బాగా యాక్ట్ చేశారు, మంచిగా వచ్చింది అది. సరే అదేంటి అలా వాళ్ళు అలా షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న వాళ్ళు. వాడు ఫైనల్ ఇయర్ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చాడు. వచ్చిన తర్వాత నేను సినిమాలో యాక్ట్ చేస్తాను, ఉద్యోగం చేయను,
ఫిక్స్డ్ మీరు సినిమా కోసం పారిపోయారు, కూల్గా ఉద్యోగం
ఫిక్స్డ్గా నేను చేయను. పారిపోయాను, ఉద్యోగం మాని ఉద్యోగం చేయనిగా సినిమాలు నా ధ్యేయం. అలాగే రవికాంత్ నేను డైరెక్షన్ తప్పితే ఇంకోటి చేయను, అతను యాక్ట్ యాక్టింగ్ నాకు లేదు, డైరెక్షన్ చేస్తాను అంకుల్ నేను అని అతను. సో వీడు ఈ సినిమాల కోసం తిరిగి తిరిగి పాపం అటు తిరిగి ఇటు తిరిగి ఒక ఏడెనిమిది సినిమాలు యాక్ట్ చేశాడు. దాంట్లో కొంచెం పేరున్న సినిమా అంటే జెస్ జెస్సీ జెస్సీ అని వచ్చింది.
జెర్సీ నానిది
నానిది కాదు, జెర్సీ కాదు, జెస్సీ జెస్సీ అని జెస్సీ అని వచ్చింది.
జెస్సీ ఓకే
దాంట్లో మంచి చాలా పెద్ద రోల్ వచ్చింది. కాకపోతే సినిమా అప్పుడు థియేటర్ దొరక సరిగ్గా ఆడలేదు. సో ఇలా నా ఐదారు సినిమాలు యాక్ట్ చేశాడు, మంచి మెయిన్ రోల్స్ వచ్చినాయి, ఏ సినిమా ఆడలేదు. దాంతో ఎలా ఎలా అనుకుంటుంటే అలా ఏడెనిమిది వేలు కష్టపడ్డాడు. చివరికి రవికాంత్ దగ్గర కృష్ణ అండ్ లీలలో అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ అయ్యాడు. అది అసిస్టెంట్ డైరెక్టర్ వన్ ఇయర్ చేశాడు. చేసిన తర్వాత డైరెక్షన్ చేద్దాం, ఎందుకు చేయకూడదు అని సిద్ధుతో ఫ్రెండ్షిప్ పెరిగింది అనమాట ఆ కృష్ణ అండ్ లీలాస్ టైంలో సిద్ధు జొన్నలగడ్డతో వీడు స్టోరీ రాస్తున్నాడు.
సిద్ధు జొన్నలగడ్డ
రాసుకొని సిద్ధుకు లైన్ చెప్పాడట, చాలా బాగా నచ్చింది, దీన్ని డెవలప్ చేయి, నేను యాక్ట్ చేస్తానని చెప్పాడు. దాన్ని వీడు డెవలప్ చేస్తున్నాడు. చేసుకొని సిద్ధు చెప్పాడు. అప్పుడు ప్రొడ్యూసర్ కావాలి. అప్పుడు ఫస్ట్ ఎవరు ఓ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళారు, ఆయన పేరు రెడ్డి గారు, చాలా సినిమాలు తీశారు ఆయన. ఆయన దగ్గరికి వెళ్తే తీస్తా అన్నారట. అని చెప్పి సార్ అంత మాట్లాడుకున్నారు, అయిపోయింది. మళ్ళీ ఓ ఫైన్ డే ఫోన్ చేసి నేను తీను, వంశీ దగ్గరికి వెళ్ళండి, నాగవంశీ దగ్గరికి, నేను చెప్తాను, స్టోరీ వినిపించండి, అతను తీస్తారని చెప్పారట. అని చెప్పి నాగవంశీకి వెళ్ళి చెప్పారు స్టోరీ. సిద్ధు ఇద్దరు కలిసి చెప్పారు, బాగా నచ్చింది. నచ్చి ఓకే ప్రొసీడ్ అన్నారట. డెవలప్ చేయండి మీరు, అన్నాడు. ఈ లోపల కోవిడ్ వచ్చింది.
ఉమ్. <laughs>
కోవిడ్లో పాపం ఇద్దరు ఎక్కడో వాళ్ళ ఒక తెలిసిన వాళ్ళ ఇంట్లో గచ్చిబౌలిలో ఉండి ఆ స్టోరీ డెవలప్ చేసుకొని మొత్తానికి ఒక కొలిక్కి తెచ్చి సినిమా షూటింగ్ మొదలుపెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొదలుపెట్టి తీశారు.
ఉమ్,
దానికి పాపం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు గైడెన్స్ అనమాట.
ఉమ్,
వంశీ సినిమాలో వంశీ గారి సినిమాకి త్రివిక్రమ్ గారు ఏ సినిమాకైనా ఆయన హ్యాండ్.
ఉమ్,
సో ఆయన మార్పులు చెప్పడం, చేర్పులు చేయటం, అలా సినిమా తీశారు.
ఉమ్, ఉమ్,
తీసిన తర్వాత ఎట్ హిట్ అవుతుందా లేదా తెలియదు. మేము అమెరికా వెళ్ళిపోయాం.
ఉమ్,
అమెరికాలో ఫస్ట్ అక్కడ ముందు రిలీజ్ అయింది.
ఉమ్.
చూసి సినిమా బ్రహ్మాండంగా ఉంది అనిపించింది. అసలు జనం విపరీతంగా అక్కడే విపరీతమైన కేకలు, అరుపులు, పాట చేయడం మొదలుపెట్టారు అనమాట.
ఉమ్. సూపర్ హిట్ కదా డీజే టిల్లు. ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ సినిమా ఆడుతుంది పర్లేదు అనుకున్నాం. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మా వాళ్ళు, మా అల్లుడు వాళ్ళు పరిచయం స్పెక్టేటర్స్ ఉన్నారు, యూత్ అంతా.
ఉమ్, ఉమ్,
అక్కడ ఒక కాలేజ్ ఉండేది, ఇంజనీరింగ్ కాలేజ్.
ఉమ్, ఉమ్,
వాళ్ళంతా అక్కడే ఉన్నారు. సో వాళ్ళకి విమలకృష్ణ వాళ్ళ ఫాదర్ డైరెక్ట్ ఫాదర్ అని చెప్పారు.
ఉమ్.
అంకుల్ మీ వాడికి మంచి ఫ్యూచర్ ఉంటుంది,
<laughs> మీకు మీరు సాధించలేదు, మీ అబ్బాయి సాధించాడు.
సాధించాడు.
అవును, కృష్ణ గారి పేర్లే పెట్టారుగా మీ పిల్లలకి.
అదే అదే పేరు పెట్టాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు పిల్లలు పుట్టారు. ఫస్ట్ అమ్మాయి పుట్టింది.
ఉమ్, ఉమ్,
అమ్మాయికి ఏం పేరు పెట్టాలి? నాకు రామచంద్ర గారి పేరు పెట్టుకోవాలని నా కోరిక.
ఉమ్,
మా మేనమామ అతను చదివి చిన్నప్పటి నుంచి సెకండ్ క్లాస్ నుంచి చదివించాడు అనమాట.
ఉమ్,
సో ఎలా అని చెప్తే పేరు పెట్టలేదు అమ్మాయి కాబట్టి, అది రా అనే అక్షరంతో స్టార్ట్ చేద్దామని రమ్య అని పెట్టాను.
ఉమ్, ఉమ్.
పెట్టి కృష్ణ పేరు యాడ్ చేద్దామని చెప్పి రమ్యకృష్ణ అని యాడ్ చేశాను అనమాట, కృష్ణ గారి పేరుతో.
కృష్ణ గారి పేరు. ఉమ్,
ఆయన తర్వాత సెకండ్ అబ్బాయి పుట్టాడు. అప్పుడు మా మా అత్తయ్య, మా రామచంద్ర గారు మిసెస్ విమల, విమల పేరు పెట్టాలి కాబట్టి విమల విమలని పెట్టాను.
ఉమ్, ఉమ్.
సో కృష్ణ గారి పేరు మళ్ళీ విమల కృష్ణ అని యాడ్ చేశాను.
కృష్ణ ఆ రకంగా మీ ఇంట్లో శాశ్వతంగా మీరు మీరు రోజు పిలిచేది కృష్ణని.
ఆ రకంగా ఇంట్లో కంటిన్యూస్గా సరదాగా రోజు రోజు తలుచుకోవడం.
<laughs>
అలాగే మా అమ్మాయి కూడా మా మనవరాలికి కృష్ణ బృందాన్ని పెట్టుకుంది.
ఉమ్. మళ్ళీ అక్కడ కూడా కృష్ణ వచ్చాడా?
అక్కడ కృష్ణ మనవరాలికి కూడా,
మనవరాలు కూడా. ఎంత అదృ- అదృష్టం సార్ అది.
అబ్బాయికి మనవడికి మాత్రం శ్యామని పెట్టుకుంది అనమాట.
ఉమ్.
అది. సో అలా కృష్ణ గారి పేరు ఎప్పుడు మా ఇంట్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది.
మళ్ళీ రవీంద్ర భారతిలో ఒకసారి కలిసినట్టున్నారు కృష్ణ గారు.
రవీంద్ర భారతిలో ఒకసారి కృష్ణ గారిని అప్పుడు అప్పుడు గుర్తుపెట్టాడు.
గుర్తుపట్టాడా ఇప్పుడు మిమ్మల్ని? బాగా ఏజ్డ్ అనుకుంటాను.
మళ్ళీ మళ్ళీ రీకలెక్ట్ చేస్తున్నాం అనమాట.
ఉమ్,
అది చాలా ఏళ్ళ తర్వాత మా రాంప మా బ్రదర్ ఇన్లా ఉన్నారు, ఆయన కూడా ఆర్టిస్టు, సినిమాలో యాక్ట్ చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఆయనకి చెప్తే అప్పుడు వాళ్ళ పిఎన్ ఎవరినో పట్టుకొని మాట్లాడి ఇలా రవీంద్ర భారతికి వస్తున్నారు రండి అని చెప్పి చెప్పారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్తే అక్కడికి వెళ్ళి నిలబడ్డాం అందరం. లోపలికి వచ్చారు, తీసుకెళ్ళి ఆ అబ్బాయి పాపం తీసుకెళ్ళాడు లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు, పరిచయం చేశాడు, ఇలా అంతా చెప్పాను అనమాట. మళ్ళీ చెప్తే రీకలెక్ట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు మా ఇంట్లో ఉన్నాడట చిన్నప్పుడు ఈ అబ్బాయి.
<laughs> విజయ నిర్మల గారు గుర్తుపట్టారా?
అప్పటికి మా అబ్బాయి సినిమాలో యాక్ట్ చేస్తానని విజయంలో గారు చెప్పాను అనమాట.
ఉమ్.
అప్పటికి రెండు మూడు సినిమా అది ఈ సినిమా హిట్ అయింది కాబట్టి సంతోషించేవాడు.
వాళ్ళు ఉంటే ఎంత సంతోషించి ఉండేవాళ్ళు మీ అబ్బాయి సక్సెస్ చూసి. ఉమ్,
సో అట్లా రవీంద్ర భారతి కలిసినప్పుడు ఫోటోలు దిగాం వాళ్ళతోని, బాగానే చూస్తాం అనమాట.
ఉమ్, ఆ,
అలా కృష్ణ గారితో మమేకం చాలా. ఉమామహేశ్వరరావు అని మా ఆయన మొన్నే ఫోన్లో మాట్లాడాను ఆయనతో.
ఉమ్,
ఆయన కూడా ఈ ఒక ఆర్టికల్ పేపర్లో వచ్చింది, కృష్ణ గారి గురించి వచ్చిన ఆర్టికల్ చూసి ఫోన్ చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ నా పేరు తలుచుకున్నారు.
ఉమ్.
నెక్స్ట్ దాంట్లో ఆయన ఆర్ట్ డైరెక్టర్ తమ్ముడు.
ఆయన ఆర్ట్ డైరెక్టర్ తమ్ముడు కృష్ణ గారు చనిపోయినప్పుడు వెళ్ళారా?
వెళ్ళాను కృష్ణ గారు చనిపోయినప్పుడు. సో ఆ రెస్ట్లో మనం ఎక్కడ విపరీతంగా విజయ నిర్మల గారు చనిపోయినప్పుడు నేను లేను, అప్పుడు వెళ్ళలేదు అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అట్లా కృష్ణ గారితో జీవితం అలా గడిచిపోయింది.
<laughs>
కానీ ఆయన దేవుడు అండి నిజంగా.
ఉమ్, ఉమ్,
అక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళంతా ఎంత ఇచ్చేసేవారంటే కృష్ణ గారు అంటే ప్రాణం పెట్టేవారు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఆనందమోహన్ కానీ, జగ్గారావు కానీ, వీళ్ళు అసలు ఇక వెంకన్న బాబు అయితే అసలు ఆయనకు విపరీతమైన ఇది అనమాట.
ఉమ్.
ఎస్పి వెంకన్న బాబు అని ప్రొడ్యూసరు, ఈయన ఇది చూసేవారంతా అసలు దేవుడు అనమాట.
అవును,
అట్లా ఎవరికైనా మోహన్ అని ఎడిటర్ ఉండేవాడు అతను.
ఎవరికైనా హెల్ప్ చేస్తారట నిజంగా. ఉమ్, ఉమ్,
ఇక విఎస్ఆర్ స్వామి గారికి నాకు ఆస్థాన కెమెరా ఫోటో కెమెరామెన్ అనమాట.
ఉమ్, ఉమ్,
సో అలా మద్రాసులో ఉన్నప్పుడు కూడా పక్కనే శ్రీదేవి ఉండేది, చిన్నపిల్ల అప్పుడు, పక్క ఇల్లు.
ఉమ్,
ఆ పక్క ఇంట్లో Rajeshwari, Rajeshwari old heroine heroine ఆవిడ ఉండేది.
ఉమ్. heroine heroine బాగా heroine. అవును. ఉమ్,
అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి కూడా తీసి వెళ్ళాను రెండు మూడు సార్లు. ఫస్ట్ వైఫ్ ఇందిర గారి ఇంటికి కూడా వెళ్ళాను అనమాట. అక్కడ ఇందిర గారు, మనం రమేష్, అమ్మాయిలు కూడా చిన్న చిన్న పిల్లలు అప్పుడు, మహేష్ పుట్టలేదు ఇంకా అప్పటికి.
ఉమ్, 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 ఉమ్,
సో అట్లా చుట్టుపక్కల సావిత్రి గారి ఇంటికి అలా అందరింట్లోకి ఒకసారి వెళ్ళొస్తుంటాను.
ఉమ్. వాళ్ళు వచ్చేవాళ్ళ తరచు?
వాళ్ళు ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు, వీళ్ళే వచ్చేవాళ్ళు.
ఉమ్,
ఈ విలన్స్, భావనారాయణ గారి ప్రొడ్యూసర్ మాత్రం ఎప్పుడు ఇక్కడే ఉండేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయనే కొంతమంది ప్రొడ్యూసర్లు ఎప్పుడు రెగ్యులర్గా కృష్ణ గారి దగ్గరే ఉండేవారు.
ఉమ్,
ఆ కృష్ణ గారి ఫోటోషూట్ కూడా ముందే పెద్ద ఇది ఉండేది, దాంట్లో జరిగేది.
ఉమ్. ఓకే.
అప్పుడు ఇల్లు కూడా అద్దెకు తీసుకుని వెళ్ళేది.
ఉమ్,
అప్పుడు ఎదురు ఇంటికి కూడా తీసుకొని దాంట్లో పద్మాలయ ఇది పెట్టి స్టూడియో అది పెట్టుకొని దాన్ని డెవలప్ చేశారు.
ఉమ్. మీ అబ్బాయి డైరెక్టర్ అయ్యి సక్సెస్ కొట్టినప్పుడు ఏమనిపించింది మీకు?
చాలా ఆనందం వేసింది.
<laughs> ఉమ్,
ఎంత ఆనందం వేసిందంటే వాడు ఎన్నేళ్ళు కష్టపడ్డది అది ఫలించిందని చెప్పి చాలా ఆనందం.
ఉమ్,
టెన్ ఇయర్స్ కష్టపడ్డాడు.
ఉమ్. మీ సినిమా ఆకాంక్ష, డెస్టినేషన్ అన్నీ కూడా ఆయన ఫుల్ఫిల్ చేశాడు, మీ అబ్బాయి ఫుల్ఫిల్ చేశాడు కృష్ణ గారి ఆశీర్వాదం.
మా అబ్బాయి మా అబ్బాయి ఫుల్ఫిల్ చేసి ఫుల్ఫిల్ చేశాడు ఆశీర్వాదంతో.
ఉమ్,
తర్వాత కూడా మూడు సినిమాలు అడ్వాన్స్లు అవి ఇచ్చారు.
ఉమ్.
కానీ బ్యాడ్ లక్ ఏంటంటే అవి స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు సినిమా స్టార్ట్ కాబోతుంది.
టిల్లు టూకి ఎందుకు చేయలేదు ఆయన డైరెక్షన్?
టిల్లు టూకు అప్పుడు ఇంకో సినిమా ఒప్పుకొని కాంట్రాక్ట్ రాశాడు. అది వన్ ఇయర్లో కంప్లీట్ చేసి ఈ సినిమా తప్పితే ఇంకో సినిమా తీయడానికి వీల్లేదన్నారు.
సరే సరే. ఉమ్, ఉమ్, ఉమ్,
సో దాంతో నేను చేయలేకపోయాడు అనమాట. ఆ కాంట్రాక్ట్ టిల్లు రిలీజ్ కాకముందే అగ్రిమెంట్ అయ్యాడు.
ఉమ్, ఉమ్.
అగ్రిమెంట్ అవుతుంతో దానికి చేయలేకపోయాడు.
టెక్నికల్ ఇబ్బందులు వచ్చాయి.
సో టెక్నికల్ ఇబ్బంది వచ్చి చేయలేకపోయాడు.
ఉమ్, ఉమ్.
సో అది స్టార్ట్ అవ్వలేదు, ఇది పోయింది పాపం.
<laughs> ఉంటాయిలేండి, సినిమా అంటే అంతే కదా, ఒడిదుడుకులు లేకుండా ఉమ్,
అది సినిమా అంటే ఒడిదుడుకులు ఉంటాయి అది. సో అలా నెక్స్ట్ సినిమా ప్రాజెక్ట్ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది. త్వరలో వాడు డీటెయిల్స్ చెప్తాడు.
ఉమ్. చాలా సంతోషం శ్రవణ్ గారు, చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you.
నమస్తే అండి మహర్షి గారు, చాలా మీ స్టూడియో పిలిచి ఇంటర్వ్యూ చేసినందుకు చాలా చాలా thanks అండి.
అయ్యో, మాకు మా మీరు మాకు ఇచ్చిన రెస్పెక్ట్ అది.
గుర్తుపెట్టుకొని మమ్మల్ని పిలిచినందుకు. అదే.
<laughs>